Hi friends, welcome to my channel. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ గార్డెన్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మన ఛానల్లో గార్డెన్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ ఉంటాయి. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మా ఛానల్ని ఒకసారి విజిట్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడైతే మన గార్డెన్లో ఉన్నటువంటి వంకాయ చెట్టుని తీసేస్తున్నామండి. మీ అందరికీ తెలుసు కదా, వంకాయ చెట్టు అంటే నాకు ఎంత ఇష్టమో. అసలు చాలా టైం ఇచ్చామండి తుఫాన్ తర్వాత అది సెటిల్ అవ్వాలి అని చెప్పి చాలా టైం ఇచ్చాము. చాలా ఒక మంచి హెల్తీ ఫుడ్స్ కూడా దానికి అందించడం జరిగింది. పెరుగు కావచ్చు, కిచెన్ వేస్టేజ్ కావచ్చు, లేకపోతే కోడిగుడ్డు తొక్కలు, కొంచెం ఎరువు, ఇలాంటివన్నీ కూడా మిక్స్ చేసి ఇచ్చాము. అయినప్పటికీ వంకాయ చెట్టు మాత్రం అస్సలు బతకడం లేదు, ఎండిపోయింది. మన గార్డెన్లో అయితే వన్ ఇయర్ నుంచి ఉందన్నమాట ఈ వంకాయ చెట్టు. సో మేబీ ఏజ్ అయిపోయిందేమో అనుకుంటున్నాము. సో ఫైనల్లీ వంకాయ చెట్టుని తీసేసాం. ఈ బాక్స్ అంటే నాకు చాలా చాలా రెస్పెక్ట్, because వంకాయ చెట్టు వల్ల, ఈ వంకాయ చెట్టు వల్లే ఆ బాక్స్ అంటే చాలా స్పెషల్గా మన గార్డెన్లో ఈ బాక్స్ అంటే చాలా ఇష్టము, రెస్పెక్ట్ అనమాట. అంతేముంది అని అనుకునే వాళ్ళైతే తప్పకుండా ప్రీవియస్ వంకాయ చెట్టు మీద లాంగ్ వీడియో కూడా చేస్తున్నాను, తప్పకుండా ఒక లుక్ వేసేసేయండి. ఇప్పుడైతే చక్కగా మన వంకాయ చెట్టు ఉన్నటువంటి ఆ బాక్స్ మొత్తాన్ని కూడా మళ్ళీ సెటిల్ చేసేసి ఎరువంతా వేసేస్తున్నాం. మరి ఇంత ఇష్టంగా చూసుకున్నటువంటి ఈ బాక్స్ని మన వంకాయ చెట్టు పెరిగినటువంటి ఈ బాక్స్లో ఏ విత్తనాలు వేసానంటూ తెలియాలంటే మాత్రం కొంతసేపు ఆగాల్సిందే అండి. అంతకన్నా ముందు ఒక చిన్న క్యూట్ మెమరీ ఒకటి షేర్ చేసుకొని ఆ తర్వాత ఆ విత్తనాలు ఎందుకు వేసాను అనేది మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. నేను రియాన్ష్ని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నాకు ఎక్కువగా వామిటింగ్స్ అవుతూ ఉండేటివి అనమాట. సో ఆ టైంలో కేవలం ఆకుకూర మాత్రమే నాకు నచ్చుతూ ఉండేది. ఆకుకూరతోటి రాత్రి పగలు ఆకుకూరతోటి అన్నం తినేదాన్ని. ఫ్రూట్స్లో అయితే కస్టర్డ్ యాపిల్ అనమాట. ఈ రెండు మాత్రమే మా రియాన్ష్ని మాకు అందించాయనే చెప్పచ్చు. ఈ రెండు మాత్రమే నాకు నచ్చేవి. ఈ రెండు కాకుండా వేరే ఏం తిన్నా సరే వామిటింగ్స్ అయిపోతూ ఉండేటివి వేవిళ్ళ వల్ల. దాదాపు ఒక సిక్స్ సెవెన్ మంత్స్ వరకు కూడా ఇలాగే ఉండేది. బట్ ఈ ఆకుకూర అనేది మాత్రం నాకు లైఫ్ ఇచ్చిందనే చెప్పాలి. అలాంటి ఆకుకూర నాకే కాదండి, మా రియాన్షికి కూడా చాలా చాలా ఇష్టం. ఎలా అయినా సరే మన గార్డెన్లో harvesting చేయాలి అనే డ్రీమ్ తోటి చాలాసార్లు సీడ్స్ వేశానండి. వేయకుండా ఉంటానా? ఖచ్చితంగా వేశాను. బట్ మన గార్డెన్లో ఎందుకన్నో తెలియదు కానీ నాకు ఆకుకూర అనేది ఇంతవరకు హార్వెస్టింగే రాలేదు, అసలు చేతికి అందనే అందలేదు. చాలాసార్లు ఫస్ట్ చేయబోయేది harvesting ఆకుకూరే అని కూడా ఫిక్స్ అయిపోయి అంత కాన్ఫిడెంట్గా ఉండేదాన్ని. బట్ నేను తెలుసో తెలియక చేసిన ఈ మిస్టేక్స్ అన్నిటి వల్ల మన గార్డెన్లో మొత్తం కూడా ఆకుకూర అనేది చేతికి రాకుండా స్పాయిల్ అయిపోతూ వచ్చింది. మరి అలాంటి ఆకుకూరని నాకెంతో ఇష్టమైనటువంటి ఈ వంకాయ చెట్టు పెరిగినటువంటి ఈ బాక్స్లో వేస్తున్నాను. ఈ వంకాయ చెట్టు మామూలు ఇన్స్పిరేషన్ కాదండి, దానికి ఉన్నటువంటి ఆ పాజిటివ్ వైబ్స్ కానివ్వండి, అవి మామూలు ఇన్స్పిరేషన్ కాదు. అంత పాజిటివ్ వైబ్స్ ఉన్నటువంటి ఈ వంకాయ చెట్టు పెరిగిన బాక్స్ అనేది ఎంతో కొంత ఆ ఇన్స్పిరేషన్ అక్కడ వదిలి వెళ్ళుంటుంది కదా, అందుకనే అక్కడే ఆకుకూరని స్పెషల్గా వేసాను అనమాట. ఈసారి అయితే ఖచ్చితంగా మనం ఆకుకూరని harvesting చేసి తీరుతాము. ఇంకో విషయం ఏంటంటే నేను ఆకుకూర పండించడంలో కొన్ని మిస్టేక్స్ అయితే చేసేస్తున్నానండి. ఈ ఆకుకూరని మనం సీడ్స్ వేసాక వాటర్ వేసేటప్పుడు కొంచెం ఫోర్స్గా వేయకూడదు. కొంచెం లిటిల్ బిట్ ఫోర్స్గా వేసినా సరే స్పాట్లోనే చెట్లు చనిపోతాయి. నేనేమనుకునేదాన్ని ఆ చెట్లు మళ్ళీ లేస్తాయిలే అనుకునేదాన్ని, బట్ అవి ఎండిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు నాటేటి వచ్చి మనము గుమ్మడికాయ విత్తనాలు. గుమ్మడికాయతో నేను ప్రీవియస్ సూప్ ఒకటి షేర్ చేస్తున్నాను, చూసేయండి. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట ఆ సూప్ వల్ల. అందుకని స్పెషల్గా గుమ్మడికాయ నాటుతున్నాను. ఇవి వచ్చి బీట్రూట్ సీడ్స్. బీట్రూట్ సీడ్స్ అనేటివి చాలా తమాషాగా ఉన్నాయి కదండి. ప్రీవియస్ వేసాము, కనీసం చెట్లు కూడా రాలేదు. అంతకు ముందు అయితే బీట్రూట్ కాయలు కూడా వచ్చాయి మన ఇంట్లో. అది ఈసారి రావడం కోసం నేను ఏం చేశాను అంటే కొంచెం వెంటిలేషన్ ఎక్కువగా ఉండి సన్లైట్ తగిలే ప్లేస్లో కొన్ని సీడ్స్ వేశాను, కొంచెం షాడో ఉన్నటువంటి ప్లేస్లో కొన్ని సీడ్స్ వేశాను. ఆ విధంగా కొంచెం చూసుకొని కొన్ని కొన్ని ప్లేసెస్లో వేశాను. ఏ ప్లేస్లో వేస్తే బాగొస్తుంది అనే దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ మనము వేయచ్చు అని ఇదంతా కూడా ఒక ఎక్స్పీరియన్స్ లాగా తీసుకోవచ్చు అని. ఆకుకూర విత్తనాలు ఈ బాక్స్లో వేశాక చాలా మిగిలిపోయాయి. వాటన్నిటిని కూడా కుండీలు అన్నిట్లో కూడా వేసేసాను అనమాట. ఫస్ట్ టైం విత్తనాలు వేసేటప్పుడు నేను చేసినటువంటి మిస్టేక్ ఏంటంటే ఎరువు వేసేసి సీడ్స్ కూడా వేసాక గార్డెన్ క్లీన్ చేశాను అనమాట. ఎరువు వేసేటప్పుడు మనకి కొంచెం డస్ట్ పడుతుంది కదా అనే ఇంటెన్షన్ తోటి అలా చేయడం వల్ల సీడ్స్ అన్నీ ఒక దగ్గరికి చేరిపోయి కూడా చాలా సీడ్స్ అనేటివి మనకి స్పాయిల్ అయిపోయాయి. గార్డెన్లో వెజిటేబుల్స్ ఉన్నాయి, but evening five thirty six అవుతుంది. ఆ టైంలో ఎందుకులే harvesting అన్నట్టు వదిలేసాను అనమాట. ఇక టూ త్రీ డేస్ తర్వాత జస్ట్ అలా వచ్చి చూసానండి. అనుకోకుండా మన దానిమ్మ పండ్లు గుర్తున్నాయా? త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఈ చెట్టుకే ఉన్నాయి. ఇవి పండాక కోద్దాం అనే ఇంటెన్షన్ తోటి అట్లే వదిలేశాను. అవేమో రాలి పడిపోయి ఉన్నాయి అన్నమాట. ఇక చేసేదేం లేక వాటిని తీసుకెళ్ళి ఒకసారి అసలు లోపల ఎలా ఉందో చూద్దామని కట్ చేసి చూశానండి. అవి అసలు పండాయా లేకపోతే స్పాయిల్ అయిపోయాయా, ఒకవేళ పండుంటే టేస్ట్ ఎలా ఉంది, మరి ఇవన్నీ తెలియాలంటే మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. క్లిప్ యాడ్ చేస్తున్నాను. ఇక వంకాయ చెట్టు బాక్స్ గుర్తుంది కదండి, స్టార్టింగ్లో చెప్పాను కదా. ఇక్కడ వేసిన ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా మనకి మొలకలు వచ్చేసాయి. అలాగే దోసకాయ విత్తనాలు, గుమ్మడికాయ విత్తనాలు ఇవన్నీ కూడా మొలకలు వచ్చేసాయి అన్నమాట. బీట్రూట్ వేసాం కదా మనము, ఆ బీట్రూట్ అయితే రాలేదు. కొన్ని మిగిలిపోయినటువంటి ఆకుకూర విత్తనాల్ని నేను కుండీల్లో వేసానని చెప్పాను కదా, వాటన్నిటిలో కూడా మొలకలు వచ్చేసాయి. ఇది వచ్చేసి చామగడ్డ అండి. మన ఇంట్లో లక్ష్మీ తులసి అనేది అస్సలు సీడ్స్ వేయలేదు, ఏం లేదు, అయినా తులసి చెట్టు మన కుండీలో వచ్చేసింది అనమాట. ఇలా వచ్చినటువంటి తులసి చెట్టు అదే కుండీలో చామగడ్డ చెట్టు కూడా ఉంది.
ఇక దేన్ని తీసినా పక్కన చెట్టు డిస్టర్బ్ అయిద్ది అన్నట్టు అలాగే వదిలేశాను. మనం కుండీలో వేసామని చెప్పాను కదా, ఆకుకూర విత్తనాలు, ఎర్ర తోటకూర, అలాగే సిర్రాకు, ఈ విత్తనాలన్నీ వేసాం కదా, అన్నీ కూడా మొలకలు వచ్చేసాయి అనమాట. ఇవైతే సీడ్స్ అయితే త్వరగా మొలకలు అయితే వచ్చేస్తాయి, కానీ వాటిని పెంచేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. ఇక ఈవినింగ్ అయిపోయిందని చెప్పేసి వెజిటేబుల్స్ని harvesting చేయలేదు అని చెప్పాను కదండి, వాటిల్ని కూడా harvesting చేసేస్తున్నాను. ఈవినింగ్ అయ్యేటప్పటికి చెట్లు రిలాక్స్ అయ్యి నిద్రలోకి జారుకుంటూ ఉంటాయంట. ఆ టైంలో మనము కూరగాయలు కట్ చేయడం లేదా ఆకులు కట్ చేయడం, ఫ్లవర్స్ కట్ చేయడం ఇలాంటివి ఏం చేసినా చెట్లు డిస్టర్బ్ అవుతాయి అనే ఇంటెన్షన్ తోటి నేను ఈ విధంగా వీటిల్ని కట్ చేయను అనమాట. ఈవినింగ్ అయినప్పుడు అలా వదిలేస్తూ ఉంటాను. సో ఫైనలీ మన గార్డెన్లో కొన్ని చిక్కుడుకాయలు, అలాగే కొన్ని బెండకాయలు, అలాగే కరివేపాకు. కరివేపాకు ఒక్క రెమ్మ తుంచాలంటేనే చాలా ఆలోచించేదాన్ని. మా ఇంట్లో వాళ్ళేమో కొమ్మలు కొమ్మలు నా దగ్గర కట్ చేయించేస్తున్నారు. అలా కట్ చేస్తేనే చక్కగా ఇంకొంచెం గ్రోత్ అనేది బాగుంటుందంట కరివేపాకు చెట్టుకి. సో చేసేదేం లేక కొమ్మలు కొమ్మలు కట్ చేసేస్తున్నాను అనమాట. చూద్దాం అలా కట్ చేయడం వల్ల మనకి కరివేపాకు అనేది ఇంకా బాగా వస్తుందో లేదో అది కూడా నేను అప్డేట్ ఇస్తాను. ఇంట్లో న్యాచురల్గా వచ్చేటువంటి కరివేపాకు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కుదిరితే కరివేపాకు చెట్టు మాత్రం ఖచ్చితంగా ఇంట్లో వేసుకోండి. ఇక ఆకుకూరకి నీళ్లు పడుతూ ఉన్నాను. ఇక ఆకుకూర చెట్లకి నీళ్లు పట్టేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఇది నా మెయిన్ నా ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే కొంచెం ఫోర్స్గా వాటర్ అనేది వేసేదాన్ని, మరీ అంత ఫోర్స్ కూడా కాదు, బట్ ఆ ఫోర్స్కి చాలా చెట్లు చనిపోయిన రోజులు ఉన్నాయన్నమాట. సో చాలా జాగ్రత్తగా మనం వీలైతే స్ప్రేతో చెట్లకి, ఆకుకూర చెట్లకి ఎస్పెషల్లీ ఆకుకూర చెట్లకి స్ప్రేతో అయినా నీళ్ళు పట్టడానికి ట్రై చేయాలి, లేదా పైపులోనే మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇక మన గార్డెన్లో దొరికినటువంటి రెండు దానిమ్మ పళ్ళు, ఆ దానిమ్మ పళ్ళని కట్ చేసామండి. టేస్ట్ చాలా బాగున్నాయి అవి. టేస్ట్ అయితే బాగున్నాయి కానీ దోరగా ఉన్నాయి. ఇంకొన్ని రోజులు ఉంటే మాత్రం పండుండేటివి. పండకుండా దోరగా ఉన్నప్పుడే దానిమ్మ పళ్ళు చాలా చాలా టేస్ట్ ఉన్నాయి అంటే పండితే ఇంకా చాలా బాగుండేటివి. చూద్దాం ఒక్కటైనా చెట్టుకు పండిన కాయని మనం కోస్తామో లేదు. ఒక పావు కిలో బెండకాయలు, పావు కిలో చిక్కుడుకాయలు, కొంచెం కరివేపాకు ఇవన్నీ కూడా మన గార్డెన్లో harvesting చేసాము. మన చెట్టు బంతి చెట్టు తాటి చెట్టులాగా ఓ పెరిగిపోతుంది అన్నాను కదా, ఆ చెట్టుకి ఈ విధంగా ఫ్లవర్స్ వచ్చి చాలా అందంగా ఉంది. ఇక్కడైతే నేను దానిమ్మని కట్ చేస్తూ ఉన్నానన్నమాట. కొంచెం స్పాయిల్ అయ్యింది, కుళ్ళిపోయినట్టుగా పండు అనేది కొంచెం స్పాయిల్ అయింది, అంతేకాని మిగిలిందంతా పండు చాలా బాగుంది. లోప టేస్ట్ రియల్లీ మామూలుగా ఇలా వగరుగా ఉంటుంది, బట్ టేస్ట్ వచ్చి తీయగా ఉందన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరిన్ని కొత్త కొత్త సీడ్స్ కూడా మన గార్డెన్లో వేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి వరకు వేసినటువంటి సీడ్స్లో ఎన్ని మనకి harvesting వస్తాయో చూసేద్దాం. Thank you for watching.